హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel దుబాయ్లో దర్శని. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఇంకా కార్తీక మాసం వనభోజనాలు అయితే దుబాయ్లో ఇంకా ఎలా ఉందో చూసేయండి. ఇంకా మేమైతే రెడీ అయ్యి వచ్చేసరికి అయితే శ్వేత గారు ఇంకా పాపం రెడీ అవ్వలేదు. అదే వీడియో తీస్తుంటే ఇంకా నేను రెడీ అవ్వలేదు అంటున్నారు. ఎందుకంటే పూర్ణాలు కదా, పూర్ణాలు చాలా లేట్ అయిద్దండి. మామూలుగా ఏ ఆయిల్ ఫుడ్ ఐటమ్స్ అయినా లేట్ అయిపోద్ది కదా. ఎంత రౌండ్గా వచ్చినాయి చూడండి. నాకైతే పూర్ణాలు వేయడమే రాదు. ఇంకా ఏ ఫుడ్ అయితే అయినా వండేస్తాను కానీ పూర్ణాలు అయితే అస్సలు రావండి. నాకైతే చాలా ఇబ్బంది. ఇంకా ఇది నేర్చుకోవాలి అనుకుంటే అది నేర్చుకోవడం జరగదనమాట. ఇంకా జ్యోతి వచ్చేసి నేనే వేసా పూర్ణాలు అని చెప్తుంది. లేదు లేదు వీడియో రాలేదని ఇంకా అలా అలా జోక్గా వేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పూర్ణాలు రెడీ అయిపోయింది. శ్వేత గారు కూడా రెడీ అయిపోయారు. వేలింట్లోనే ఇంకా మేము గెట్ టుగెదర్ లాగా పెట్టుకున్నాము, వనభోజనాలు పెట్టుకున్నాం అనమాట. ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటమ్స్ చేసుకొచ్చాము. ఒక్కొక్కరం టూ టూ ఐటమ్స్ చేసుకొచ్చాము. ఇంకా పిల్లలు చూసారా, ఇంకా గ్లాసులు ప్లేట్స్తో తెచ్చిన ప్లేట్లు గ్లాసులతో అయితే ఆడుతున్నారు. వాళ్ళు ఆడుకుంటాం అయిపోయినాక ఇంకా మేము తింటాం మొదలు పెట్టాలి. ఆ ప్లేట్లలో తింటాం, ఆ గ్లాసుల్లో తాగడం మొదలు పెట్టాలి. బొంగడికి చాలా ఇష్టం గ్లాసులు అంటే, ఎందుకో తెలియదు. ఇంకా నేనే తీసుకుంటున్నాను అనమాట వీడియో. బేసిక్గా చా వీడియో మ్యాక్సిమం జ్యోతి దివ్యానే తీసారులే అండి. వీళ్ళిద్దరే నా వీడియో మ్యాక్సిమం తీస్తారు వాళ్ళే. ఇంక ఇదేదో అప్పుడప్పుడు అని నేను తీశాను. ఇంకా ఇది శ్వేత గారు ఏంటి ఇదేంటిది కంద పులుసు అంట. ఇలా కార్తీక మాసంలో కూడా కంద పులుసు తినాలంట దివ్య చెప్పింది. మా సర్లేని కంద పులుసు ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటెం కదా, ఏ ఐటమ్ చెప్పేస్తారండి. సుష్మిత చేసుకొచ్చింది ఇదేంటి వెజిటేబుల్ బిర్యానీ. వెజిటేబుల్ బిర్యానీ ఇది కంద పులుసేనండి. ఒక మళ్ళీ గిన్నెలో తీసుకొచ్చింది సబిత, సారీ శ్వేత గారు. సుష్మిత వచ్చేసి బిర్యానీ, వైట్ రైస్, పెరుగు చట్నీ, అదే రైతా అంటారు కదా, రైతా కూడా చాలా బాగుంది. మామూలుగా మేము ఈ ఫుడ్ ఐటమ్స్లో ఉల్లిపాయ కానీ గార్లిక్ కానీ యూజ్ చేయాల, అదే వెల్లుల్లిపాయ అంటారు కదా, అదేం యూజ్ చేయాల. ఎందుకంటే ఇలా కార్తీక మాసం వనభోజనప్పుడు you use చేయకూడదు అని చెప్పారు శ్వేత గారు, అందుకని. ఇక పకోడీ, క్యాబేజీ పకోడీ, ఇది కూడా చాలా బాగుంది. శ్వేత సబిత గారు చేశారు, లాస్ట్ టైం కూడా చేశారు, క్రిస్పీగా చాలా బాగుంది. సబిత గారు క్యాబేజీ పకోడీ అండ్ పన్నీర్ కర్రీ, అది రెండు చాలా బాగా కుదిరినాయి. ఇది వచ్చేసి నేనే చేశాను అనమాట సాంబారు. ఎందుకంటే లాస్ట్ టైం బొంగడి బర్త్డేకి సాంబార్ చేసా అని మనకు వచ్చింది, బాగా కుదిరింది. అందుకని ఇంకా నువ్వు అదే చేసే ఫిక్స్ అన్నారు. ఈ పూర్ణాలు ఎన్నిసార్లు వస్తాయి, ఇది శ్వేత గారే చేశారు. అందుకని నేను ఇంకా సాంబారు షార్ట్ వీడియోలో చూసొచ్చింటే తెలుసుద్ది. నేతి బీరకాయలు పచ్చడి, నేతి బీరకాయ తీసుకున్నా కదా, నేతి బీరకాయ పచ్చడి చేసా. మనకైతే కార్తీక మాసంలో నేతి బీరకాయ పచ్చడి తినాలి అంటారు కదా, అందుకని ఇంకా నేతి బీరకాయ పచ్చడి చేసుకొచ్చా అనమాట. మళ్ళీ చూపిస్తాను. ఇది బిర్యానీ చూసారా, సుష్మిత ఎన్ని జీడిపప్పు తోటే వేసేసి ఉంటుంది, అన్ని వచ్చేసినాయి. రైతా కూడా చాలా బాగుంది. వితౌట్ ఆనియన్ కుకుంబర్తోనే, I mean కీరా అంటారు కదా, కీరాతోనే వేసింది చేసిందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ టైం నేను ట్రై చేయాలన్నమాట. ఇంకో ఒక పక్క పిల్లలతో మాట్లాడుకుంటూ, ఒక పక్క పెద్దోళ్ళతో మాట్లాడుకుంటూ అలా అలా తీస్తున్నాను అనమాట వీడియో.
ఇలా నలుగురితో ఉన్నప్పుడు మామూలుగా ఇంత రాగా మా మేమేం మాట్లాడుకుంటున్నాం పెట్టేద్దాం అనుకుంటే మా పిల్లల గోలే సరిపోద్ది. ఇంకా దివ్య వచ్చేసి బెండకాయ ఫ్రై చేసింది అనమాట. జీడిపప్పు పల్లీలు అయితే ఇంకా మామూలుగా దండిగా వేసుకొచ్చింది దండిగా వేసుకొచ్చింది. ఇంకా జీడిపప్పు సారీ బెండకాయ fry, cool drinks two two items కాబట్టి దివ్యకి అలా టూ ఐటమ్స్ వచ్చేసింది. నేను సాంబారు, నేతి బీరకాయ పచ్చడి. ఇంకా జ్యోతి వచ్చేసి గులాబ్ జామున్ చేసుకొచ్చింది. గులాబ్ జామున్ ఇదేంటి మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చింది అనమాట. రెండు చాలా బాగుంది. మా అందరిలో జ్యోతి చాలా చిన్నది, ఇన్ని ఐటమ్స్ చేసిందంటే చాలా గ్రేట్ కదా. ఇక మిరపకాయ బజ్జీ మిరపకాయ బజ్జీ ప్రమోట్ చేసినట్టు ఈ వీడియోలో ఇంకా ఏ వీడియోలో చేయలేదండి. చి అంటే చాలా బాగా వేసుకొచ్చింది. నేను ఒకసారి వేసా, నాకు ఇంత బాగా రాలేదన్నమాట. అయినా కూడా నేను ఆట పట్టిస్తున్నా, ఏం జ్యోతి ఎలా వచ్చింది అని. ఇంకా జ్యోతిని కాకపోతే ఇంకెవరిని ఆట పట్టిస్తా చెప్పండి. ఇంకా నేను జ్యోతి దివ్య అయితే మేము ముగ్గురు జాన్ జిగ్రీలు కాబట్టి ఒక గూటు పక్షులం అనమాట. రోజు కలిసినా కూడా గంటల గంటలు ఫోన్లు మాట్లాడతాం మేము. ఇంకా ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర పెట్టేసి అప్పుడు మేము తిందామని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ వచ్చేసినాయా లేదా అని చూసుకుంటున్నాం అనమాట. అన్నీ అయితే వచ్చేసినాయి. ఇంకా తులసి కోట దగ్గర పెట్టేసుకుని దండం పెట్టుకుని తినేద్దామని. మామూలుగా ఉసిరికాయ చెట్టు ఉంటుందేమో అని చూసారంట శ్వేత గారు, బట్ ఉసిరి చెట్టు అయితే దొరకలేదు. ఇంకా మనకున్న దాంట్లో మనం అడ్జస్ట్ అయ్యి సరిపెట్టుకోవాలి కాబట్టి చక్కగా ఇంకా తులసి మొక్కకే ఇంకా చక్కగా పూజ చేసేసుకుని ఇంకా మేము తీసుకొచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకున్నాం అనమాట. అందరము చక్కగా దండం పెట్టేసుకుని ఇంకా మా ఫుడ్ ఐటమ్ మా ఫుడ్ అయితే కానిచ్చేసాము. మామూలుగా పార్కుల్లో అలా అయితే బాగుంటుందండి, బట్ అబుదాబీలో అలో చేసేవారు పార్కులు, అన్ని పార్కులు అలో చేసేవారు ఫుడ్. బట్ షార్జాలో ఎందుకో తెలియదు ఫుడ్డే అలో చేయరు అనమాట. ఇలా లంచ్ అలాంటివి. ఒకసారి మామూలుగా మేము సాయంత్రం ఫొటోస్ దిగడానికి చీరలు కట్టుకుని వెళ్తేనే క్వశ్చన్ చేస్తారనమాట, మీరు ఏమైనా పార్టీ చేసుకుంటున్నారా అది ఇది అని. నాగినీళ్ళగా కనపడ్డామేమో, అందుకే ఇంకెందుకులా ఎందుకు తలనొప్పి వద్దులే, ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం ఎండ కూడా ఉండదు, పిల్లలు విసిగిచ్చారు అనుకున్నాం. ఇంకా జ్యోతి వచ్చేసింది. నాకు జ్యోతిని చూస్తే ఒకటే గుర్తొస్తుంది, ఎంత ఒదిగినా ఏదో ఉంటుంది చూసారా, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడిద్ది, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుందని. సేమ్ అది సూట్ అయ్యిద్ది అనమాట జ్యోతి. ఎంత ఉన్నా కూడా జ్యోతి అయితే చాలా నిదానంగా ఫ్రెండ్లీగా టీస్ చేస్తుందండి. అంటే ఎలా ఫ్రెండ్లీగా మాట్లాడిద్ది, వాళ్ళకు ఉంది వీళ్ళకి లేదు అన్నట్టుండదు. నాకు జ్యోతిని చూసి ఇది ఒకటి నేర్చుకోవాలి మన నాకైతే నాకు అదే అనిపించింది. ఇక ఫస్ట్ నేను మిరపకాయ బజ్జీ అసలు తిననండి. రాము ఎప్పుడైనా మిరపకాయ బజ్జీ తిందాం, కైకలూరు మాది కైకలూరు కదా, మిరపకాయ బజ్జీ బాగుంటే తిందామన్నా నేను తిన్నా, నువ్వు తినంటాను. అలాంటిది ఇంకా మా జ్యోతి చేసుకొచ్చింది కాబట్టి ఇంకా మిరపకాయ బజ్జీ తీసుకుని తింటున్నాను అనమాట. ఫస్ట్ ఇదే తిన్నా. అటోళ్ళు ఇటోళ్ళు వస్తూ ఉంటే ఆ లేదు వాళ్ళు పడుతున్నారు వీళ్ళు పడుతున్నారు, మళ్ళీ తిను మళ్ళీ తిను అని నన్ను ఆట పట్టిస్తుంది అనమాట జ్యోతి. ఇంకా మాట్లాడుతానే తింటున్నాము, సగం మాటలు సగం తిండి చక్కగా కూర్చుని పుష్టిగా తిన్నాం అన్నమాట. నిజం చెప్పాలంటే అసలు ఇక ఫుల్గా తినేసి నాకు ఒక పక్కేసి నేను పడుకుంటాను అన్న స్టేజ్కి వచ్చేసాను అనమాట.
ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తే భలే అనిపించింది. బట్ ఈసారి అయితే ఇంకో ఫ్రెండ్ అస్మా మిస్ అయింది. నెక్స్ట్ మళ్ళీ పార్టీ ఉందిలేండి నెక్స్ట్ మంత్, ఇంకా అప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసేస్తాము. ఫుడ్ బాగుంది, ఫ్రెండ్స్తో చక్కగా ముచ్చట్లు పెడుతూ ఉంటే మా ముచ్చట్లకి అసలు కొరవే లేదు, అన్నీ ముచ్చట్లు పెట్టేస్తాము. వీడియో అయితే చాలా చిన్నది, చాలా షార్ట్ అండ్ స్వీట్గా తీసాను అనమాట. చిన్న చిన్న క్లిప్సే తీసాను, ఎందుకంటే ఎక్కువ నేను వీడియో తీయాలన్నా అంత ఇంట్రెస్ట్ చూపను. ఎందుకో ఇష్టం, ఎందుకో నాకు కొంచెం షైగా ఫీల్ అవుతాను అనమాట. ఇంక ఇలా అయితే ఇయర్ మా కార్తీక వనభోజనాలు అయితే ఇలాతో ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఎక్కడున్నా కూడా మళ్ళీ ఇలాగే కార్తీక వనభోజనాలు ఇలా ఎంజాయ్ చేయాలి, ఇలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటే చాలన్నమాట. ఇలా కిసిక్ కిసిక్మని రెండు ఫోటోలు దిగిపోయి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసి ఎంజాయ్ చేసాం. బాయ్. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేదు, గట్టి కన్సూమ్ కొట్టుపడండి. Like and share and subscribe. దుబాయ్లో.